వీణియనాద వినోదంలా తేనియ మధురిమ సారంలా మానిత కోకిల గానంలా మురిసె తెలుగు భాష. రామచిలుకలాలాపనలా జామురాతిరి వెన్నెలలా బోసి నవ్వులా దొంతరలా విరిసె తెలుగు భాష. అమ్మ ప్రేమకు రూపంలా కొమ్మను పుట్టిన కుసుమంలా గుమ్మ పాలలో కమ్మదనంలా నిలిచె తెలుగు భాష. వీణియనాద వినోదంలా తేనియ మధురిమ సారంలా మానిత కోకిల గానంలా మురిసె తెలుగు భాష. ఆది కవిగ నన్నయ్య భట్టుకు ఖ్యాతి నొసగెనాడు మోదమొసగ ఇతిహాస వేదికై భాసమొందె చూడు. సాధువైన పలు ప్రబంధములకు స్థానమిచ్చ వీడు ఆదరించి శతకాల కీర్తనలు నలరజేయుగూడు. ఆధునికంబున పలు ప్రక్రియలకు ఆదరువై విలసిల్లినది అద్భుతమైన అవధానముగా ఆనందమును పంచినది. ఇది సాటిలేనిది మేటి అయినది, ఇది సాటిలేనిది మేటి అయినది, కోటి వర్ణ విరితోట అయినది. వీణియనాద వినోదంలా తేనియ మధురిమ సారంలా మానిత కోకిల గానంలా మురిసె తెలుగు భాష. విజయనగర సామ్రాజ్య నాయకుని బిరుదుగొన్న పలుకు ప్రజల నాలుకన పద్యగానమై ప్రణతులందు కులుకు. అజరామరమై బ్రౌను సేవ నలరారుచున్న సరుకు గజారోహణము ఘన పెండేరము ఘనతగొన్న తళుకు. అజంత భాషై హృదంతరాళలో ఇటాలియన్గా మెరిసింది. సృజించలేమిది ప్రాచీన భాషని ప్రసిద్ధ హోదా పొందింది. ఇది సంస్కృతైనది, ఇది సత్కృతైనది, ఇది సంస్కృతైనది సత్కృతైనది, భావమైనది జీవమైనది. వీణియనాద వినోదంలా తేనియ మధురిమ సారంలా మానిత కోకిల గానంలా మురిసె తెలుగు భాష. రామచిలుకలాలాపనలా జామురాతిరి వెన్నెలలా బోసి నవ్వులా దొంతరలా విరిసె తెలుగు భాష. అమ్మ ప్రేమకు రూపంలా కొమ్మను పుట్టిన కుసుమంలా గుమ్మ పాలలో కమ్మదనంలా నిలిచె తెలుగు భాష. తెలుగులోన మాటాడేద్దాం, తెలుగు సాహితిని చదివేద్దాం, పలు భాషలలో పాటవమున్న తెలుగు తల్లిని మెరిపిద్దాం, తల్లి తల్లి తెలుగును మురిపిద్దాం. జయ హో తెలుగు, జయ హో తెలుగు, జయ హో తెలుగు, జయ హో తెలుగు.
జయ హో తెలుగు. ఎన్ని పద్యాలు చెప్పినా చప్పట్లు మోగలేదు. ఒక్కసారి గానం వినగానే హృదయం పులకించింది, రెండు చేతులు ఒక దగ్గరికి వచ్చాయి. అది గానానికి ఉన్నటువంటి గొప్పతనం. హృదయాన్ని రసార్ద్రీభూతం గావిస్తుంది గానం. అలాగే పద్యాలు కూడా కొన్ని మత్త కోకిల లాంటి పద్యాలు పాడినప్పుడు అనుకోకుండా మీరు తాళాలు వేస్తారు. అంటే గానానికి అంత ఇది ఉంది. అవధానికి గాత్రం కూడా తోడైతే అద్భుతాలు సృష్టించవచ్చు. నాగఫణి శర్మ గారు గొప్ప ఉదాహరణ. ఇప్పుడు మా అమరవాది వారిని, మీసములెవరూ లేరని మీసములు పెంచిన మా అమరవాది రాజశేఖర కవి గారికి సత్కారం. నాన్న భరత్ శర్మ, శతావధాని భరత్ శర్మ గారు, అలాగే శతావధాని ఆమదాల మురళి గారి చేతుల మీదుగా సత్కారం. మధ్యలోకి రండి. మా సోదరుడు సింగీతం నరసింహారావు.